హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగిపిండితో అప్పటికప్పుడు ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సమ్మర్ హాలిడేస్లో పిల్లలకు రోజు ఒకే రకమైన స్నాక్స్ కాకుండా కొంచెం హెల్తీగా టేస్టీగా ఇలా రాగిపిండితో పకోడీలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. రెగ్యులర్గా అయితే అచ్చంగా శనగపిండితో చేస్తూ ఉంటారు లేదా బియ్యం పిండితో చేస్తారు. ఒక్కసారి ఇలా రాగిపిండితో కూడా చేయండి, చాలా బాగుంటాయి. ఈ రాగిపిండి పకోడీల కోసం అయితే ఒక 4 లేదా 5 మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులోనే కొన్ని అల్లం ముక్కలు, రుచికి తగ్గట్లుగా ఉప్పు అండ్ కొంచెం జీలకర్ర, ఒక 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో ఎర్ర కారం కూడా వేసుకోవచ్చు. మేమైతే ఎప్పుడూ పకోడీల్లో కారం అయితే వేయమండి, ఎక్కువగా పచ్చిమిర్చి వేసుకొనే చేసుకుంటాము. పచ్చిమిర్చియే మన కారానికి తగ్గట్లుగా కొంచెం ఎక్కువగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మసాలాలు అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత ఇందులో ఒక 3 స్పూన్లు దాకా శనగపిండి అండ్ ఒక కప్ ఏమో రాగిపిండి వేసుకోండి. అచ్చంగా రాగిపిండితో కంటే ఇందులో ఒక 2 స్పూన్లు లేదా 3 స్పూన్లు దాకా శనగపిండి కానీ లేదా గోధుమ పిండి కానీ వేసుకొని చేసుకున్నారంటే చాలా బాగుంటాయి పకోడీలు. పొడి బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు, కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కల్లో ఈ పిండులు మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోండి. బేసిక్గా వాటర్ అయితే ఎక్కువ అవసరం ఉండవు. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని చేసుకుంటేనే ఈ పకోడీలు బాగుంటాయి. నేనైతే ఒక 2-3 స్పూన్లు దాకా వాటర్ అయితే వేసుకున్నాను, పిండి మరీ పొడి పొడిగా ఉందని చెప్పేసి. ఇప్పుడు పిండిని కొంచెం గట్టిగా తడుపుకోండి. ఇలా పిండిని కాస్త గట్టిగా తడుపుకొని ఇలా కలుపుకున్న పిండిని పకోడీలాగా వేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటాయి పకోడీలు. ఇక పిండి అయితే కలుపుకున్నాం కదా, డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత నార్మల్ పకోడీలు ఎలా వేసుకుంటామో అలానే వేస్తున్నాను. ఇలా పకోడీలను వేసుకొని చక్కగా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేస్తూ మొత్తం బాగా ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేడివేడిగా తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. మీరు రోజు తినే పకోడీల కంటే కూడా ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, అందరూ ఇష్టంగా కూడా తింటారు. డైలీ ఒకే రకమైన స్నాక్స్ చేసి పెట్టినా సరే ఇష్టంగా తినరు కదా పిల్లలు. అప్పుడప్పుడు ఇలా కొంచెం రాగిపిండితో హెల్తీగా కూడా స్నాక్స్ చేసి పెట్టచ్చు. ఆయిల్లో డీప్ ఫ్రై అయినా సరే ఎక్కువ ఆయిల్ పీల్చవు, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒక్కసారి రాగిపిండి పకోడీలని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా వాయిల కొద్దీ పకోడీలను వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఇలా పకోడీలను క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే ఉత్త పకోడీలే ప్లేట్కి మీద ప్లేట్ లాగించేస్తారు, అంత ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటే కలర్ఫుల్గా ఉన్నాయి కదా, మరీ అంత డార్క్గా కూడా ఏమీ ఉండవు ఈ పకోడీలు. చల్లారిన తర్వాత కూడా మరీ గట్టిగా అయిపోకుండా మీడియంగా క్రిస్పీగా ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా రాగిపిండి పకోడీలను ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఈ పకోడీలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.